Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారు ఆర్థిక పరంగా కోటీశ్వరులు అవ్వాలంటే ఏ గ్రహాలు అనుకూలించాలి, వీళ్ళు ఏ వృత్తి చేయడం వల్ల కానీ ఏ వ్యాపారం చేయడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడం జరుగుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. కేవలం ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఈ రాశివారు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, ఏ రంగం కలిసి వస్తుందో అన్న విషయాన్ని పరిశీలిద్దాం. కన్యా రాశి స్వభావసిద్ధంగా రాశి చక్రంలో ఆరవ రాశి. అంటే మనకు ఆరవ రాశి రాశి చక్రంలో ఏం చెప్తుందంటే శత్రువులు, రోగాలు, రుణాలు, అలాగే సర్వీసు, ఇవన్నీ కూడా ఆరవ భావానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాయి. అంటే ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులకి ఉపయోగపడుతూ ఉంటారు ఎక్కువగా. అంటే వీళ్ళ యొక్క మేధస్సు, వీళ్ళ యొక్క తెలివితేటలతో ఇతరులు ధనవంతులు అవ్వడం కానీ, వీళ్ళ సలహాలతో వాళ్ళు గొప్ప పదవి చేపట్టడం కానీ జరుగుతుంటుంది. ఈ కన్యా రాశి వారు కింగ్ మేకర్స్ అంటారు వీళ్ళ. కానీ వీళ్ళ కింగ్ కాలేకపోతుంటారు. స్వభావసిద్ధంగా వీళ్ళు ఒక సాధారణ కుటుంబంలో జన్మిస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి కూడా ఎక్కువ సందర్భాల్లో ఎక్కువ మందికి ఏదో ఒక లోటు కనబడుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల వీళ్ళు జీవితంలో ధనవంతులు కావాలి అని కలలు కంటూ ఉంటారు. సో మనం ఈ విధంగా ధనం వస్తే ఈ విధంగా కారు కొనుక్కోవాలి, లేదంటే ఈ ధనం రావడం వల్ల ఈ తల్లిగారిని బాగా చూడాలి అని ఒక కలలు కంటూ ఉంటుంటారు ఎక్కువ మంది ఈ రాశివారు. అయితే వీళ్ళ కలలు నిజం చేసుకోవడానికి తొందరగానే ధన సంపాదించాలనే ప్రయత్నంలో చిన్నతనంలోనే ఉద్యోగంలో ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది సాధ్యమైనంత వరకు కూడా. ఇది రోగ ఆరవ స్థానం కదా, శత్రువులు, రోగాలు, రుణాలు అనుకున్నాం కదా. అంటే రోగాలంటే హాస్పిటలైజేషన్ కాబట్టి ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వారు డాక్టర్లు ఉంటారు, నర్సులు ఉంటారు. అంటే ఏదన్నా మెడికల్ రంగంలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎక్కువ శాతం ఈ రాశిలో ఉండడం జరుగుతుంటుంది. అది దాని తర్వాత ఏంటంటే శత్రువులు అంటే న్యాయానికి సంబంధించింది కాబట్టి ఎక్కువగా న్యాయశాఖ, కోర్టులు, లా సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఉంటారు. రుణాలంటే ఫైనాన్స్ కదా, 99% వీళ్ళు సాధారణ గ్రామీణ ప్రాంతంలో జన్మించిన వారు కానీ బిలో యావరేజ్ కుటుంబాలు అంటే చిన్న స్థాయి కుటుంబంలో జన్మించిన వారు కామర్స్ విద్య చదువుతూ ఉంటారు ఎక్కువ మంది. అందుకే బ్యాంకింగు, చిట్ ఫండ్, ఫైనాన్స్ రంగాల్లో పనిచేస్తుంటారు. లేదంటే ఇది సహజంగా చిన్న స్థాయి కిరాణా షాపులు, జెరాక్స్ సెంటర్లు, ఇటువంటి చిన్న స్థాయి ఉద్యోగం వ్యాపార సంస్థలో చేస్తుంటారు. లేదంటే ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉంటారు. సో ఈ కారణం వల్ల ఎప్పుడూ కూడా వీళ్ళ కలలు కంటూనే ఉంటారు. సో ఒకళ్ళకి వీళ్ళ ఆలోచనలతో పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో దీనికి కారణం మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఈ కన్యారాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు, ముఖ్యంగా రవి. అంటే రవి ఈ రాశి వారికి వ్యయాధిపతి, లగ్నమందు ఉన్నాడు. మీరు ఎంత ధనం సంపాదించండి వీళ్ళు ఏదో కారణం వల్ల వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే వీళ్ళ కొరకు కాకపోయినా తల్లిదండ్రుల కొరకు, ఇంట్లో ఏదో హెల్త్ ప్రాబ్లం ఖర్చు అవుతూ ఉంటుంది. ఎక్కువగా వీళ్ళకి జాతకం రీత్యా వీళ్ళకి తల్లిదండ్రుల బాధ్యత వీళ్ళు చూడవలసి ఉంటుంది. మరి ఏదో కారణం వల్ల ఎక్కువ మందికి వీళ్ళు కొద్దిగా వయసులో పెద్దవాళ్ళైనటువంటి తల్లిదండ్రులు ఉండడం జరుగుతుంటుంది. వీళ్ళు కూడా ఆ తల్లిదండ్రులకి కొద్దిగా లేటుగా జన్మిస్తూ ఉంటారు. అంటే పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి కూడా చాలా సంవత్సరాలు గ్యాప్ ఉండొచ్చు, లేదంటే తల్లిదండ్రులకు లేటుగా జన్మించవచ్చు. ఈ కారణం వల్ల వీళ్ళు ఇంచుమించుగా ఇంటర్మీడియట్ టు 10th class స్థాయి రాబోతులకే ఆ తల్లిదండ్రులు రిటైర్ అయిపోవడం, లేదంటే వాళ్ళు ధనం సంపాదించే స్థాయి కోల్పోవడం వల్ల వీళ్ళ మీదే భారం పడటం జరుగుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళు కేవలం పేరెంట్స్ యొక్క బాధ్యత నిర్వహించడం కోసం వీళ్ళ భవిష్యత్తు అంటే నాశనం అవుతుందని అనకూడదు, కానీ వీళ్ళ భవిష్యత్తు అక్కడితో ఆగిపోయి ఏదో విధంగా ధనం సంపాదించే ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంటే ఒక విధంగా తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి ఈ లగ్నం లేదా ఈ రాశిలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేవలం ఒక జాతకుడు ఒక ఆస్తి సంపాదించాలన్నా, ఒక వివాహం చేసుకోవాలన్నా, లేదంటే ఒక ఉద్యోగం, లేదంటే వ్యాపారం, కోటీశ్వరుడు, లేదా అక్రమంగా ఎవరిదన్నా ఆస్తి కలిసి రావాలన్నా కేవలం రుణానుబంధం, గత జన్మ బంధాన్ని బట్టే ఉంటాయి తప్ప అయాచితంగా ఏది కూడా రాదు. బట్ ఈ కన్యారాశి వారు కంపల్సరీగా రుణం తీర్చుకోవడానికి మాత్రమే జన్మించినట్టు కనబడుతూ ఉంటుంది. ఏదో అద్భుతం జరిగితే వాడు అదృష్టవశాత్తు గత జన్మ రుణం తీరిపోతే ఆటోమేటిక్గా కలిసి వస్తుంది. అది ఎవరి ద్వారా? స్వయం కృషి ద్వారానే కలిసి వస్తుంటుంది. లేదంటే ఏదన్నా వృత్తి ద్వారా, రిటైర్మెంట్ ద్వారా కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే రవి రాశిలో ఉందామో ఈ విధంగా ఉంటుంది. చంద్రుడు కూడా ఇదే రాశిలో ఉన్నాడు. ఒక విధంగా లాభాధిపతి చంద్రుడు కూడా ఇదే రాశిలో ఉండడం వల్ల చంద్రుడు ఎంతసేపు డ్రీమ్స్, ఏదో పగటి కళ్ళకు అంటూ ఉంటారు, ఏదో ఊహించుకుంటూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ఏదో గొప్పవాళ్ళుగానో కొంతమంది లేని వాళ్ళుగానో ఊహించుకుంటూ ఉంటారు. సో అందువల్ల ఏంటంటే రెండు గ్రహాలు కూడా ఇదే రాశిలో, అంటే తల్లిదండ్రులకు సంబంధించినటువంటి చంద్రుడు రవి ఉండడం వల్ల జాతకుడు కంపల్సరిగా తల్లిదండ్రుల యొక్క బాధ్యత, తల్లిదండ్రులు అయితే తల్లిదండ్రులు సమాన వ్యక్తులు. ఎందుకంటే ఈ వ్యక్తిని ఈ కన్యాలగ్నం కన్యారాశిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా దత్తత తీసుకోవచ్చు, లేదా ఎవరన్నా పెంచుకోవచ్చు. అనుకోకుండా ఏ తాతగారినో అమ్మమ్మ గారినో పెద్దనాన్నో ఇలా కూడా చూడవచ్చు. మొత్తం మీద సొంత వాళ్ళని చూడవలసి ఉంటుంది, బయట వాళ్ళని చూడవలసి ఉంటుంది. ఈ విధంగా జీవితం అంతా కూడా ఈ సాక్రిఫైయింగ్ అనటంలో ఇంకా సంపాదించిందంతా దానికే సరిపోతుంటుంది సాధారణంగా. పైపెచ్చి ఏంటంటే వీళ్ళకి చంద్రుడు రాశిలో ఉండడం వల్ల, ఇది బుధుడు రాశి అవ్వటం వల్ల స్వభావసిద్ధంగా మోసపోతూ ఉంటారు. ఏదో కష్టపడో ఏదో రంగో తినో తినకో 1 లక్ష 2 లక్షలు దాచుకుంటే అది ఏ దగ్గర బంధువో ఏ స్నేహితుడో అప్పుగా తీసుకెళ్ళి మళ్ళీ ఇవ్వకపోవడం, లేదంటే వీళ్ళ ఏ సంస్థలోనో డిపాజిట్ చేయడం వల్ల ఆ సంస్థ లెగిసిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సంపాదించిన ధనం మోసం రూపంలో కోల్పోతూ ఉంటారు. ఈవెన్గా ఏదో కొంత సంస్థలో ఒక వ్యక్తి దగ్గర జాబ్ చేస్తూ ఉంటారు. ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు జాబ్ చేస్తుంటే వాడు మీకు ఏదో ఒకటి చేస్తానండి, మీ పిల్లలు పెళ్లి చేస్తాం, ఏదో ఇల్లు ఇస్తానంటూ ఉంటాడు. ఈలోగా ఏదో కారణం వల్ల వాడు పైకి వెళ్ళిపోతే వీడు మొత్తం వృధా అయిపోతుంటుంది. అలాగే చివరిలో రిటైర్మెంట్లో వచ్చిన డబ్బు ఏ సంతానానికో ఇంకొకరికో ఇచ్చి ఈ విధంగా నష్టపోతుంటారు. అంటే ఏదన్నా ఈ రాశివారు వీళ్ళు సంపాదించిన ధనం వీళ్ళు అనుభవించలేరు. అయితే వీళ్ళు సంపాదించిన ధనం కొంతవరకు ఇతరులకు ఇవ్వకుండా, ఎవరికి అప్పు ఇవ్వకుండా, ఎందులోనూ దాయకుండా జాగ్రత్తగా ఏదన్నా ఒక ఇల్లు ఒక స్థలమో కొనుక్కోవడం, ఏదన్నా గోల్డ్ కొనుక్కొని వీళ్ళ దగ్గర ఉంచుకుంటేనే వీళ్ళ చివరి జీవితం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం జరుగుతుంది. సో ఆ కారణం వల్ల ఖచ్చితంగా వీళ్ళ కొరకు వీళ్ళే జాగ్రత్త పడాలి. ఎవరి నుంచో ఏదో వస్తుందని మాత్రం ఆశించవద్దు. ఈవెన్ మీ తల్లిదండ్రులు మీరు జీవితాంతం మీరు పోషిస్తూ ఉంటారు. మీ సంతానం ఒకవేళ పైకి వచ్చిన వాళ్ళు ఎంబటినే మీకు వాళ్ళు బయటికి వెళ్ళిపోయి మిమ్మల్ని ఏకాకిగా అంటే పట్టించుకోకుండా వదిలేస్తారని అర్థం. ఎందుకంటే ఇక్కడ పంచమ షష్టాధిపతిగా ఉన్నటువంటి వాడు శని అయ్యాడు. అంటే ఐదో స్థానం ఆరో స్థానం అంటే మీ సంతానమే మీకు ఒక విధంగా శత్రువులు అనకూడదు, కానీ ఆ విధంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాశివారు అంటే అందరికీ వీళ్ళు మంచి సలహాలు ఇస్తూ ఉంటారు, కానీ వీళ్ళు సాధారణంగా పాటించరు. సో ఈ కారణం వల్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో ఏదైనా ఒక అదృష్టం ఏంటంటే ఈ జాతకులకి మరి ప్రభుత్వ సహకారం కంపల్సరీగా ఉంటుంది, రాజకీయ నాయకుల సహకారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళ జీవితంలో బాగుపడాలి, కోట్లు సంపాదించాలంటే వీళ్ళ సంపాదించినది వీళ్ళ దాచుకుంటే చాలు, ఎవరికి ఇవ్వకుండా ఎక్కడి నుంచి ఆశించకుండా ఉంటే జీవితాంతం అదృష్టవంతులుగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.